విశాఖ జిల్లా గాజువాక సమీపం శ్రీనగర్లో గాయత్రి పరివార్ ఆధ్వర్యంలో దివ్య ప్రాణ ప్రతిష్ఠ 108 కుండీల గాయత్రి మహాయజ్ఞం నేత్రపర్వంగా జరిగింది. డాక్టర్ చిన్మయ పాండ్యా చేతుల మీదుగా ప్రాణ ప్రతిష్ఠ, దక్షిణ భారత కార్యదర్శి పరమానంద ద్వివేది బృందంతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరిలో ఆధ్యాత్మిక చింతన పెరగాలన్నారు. భూమినే స్వర్గంగా భావించే గాయత్రి పరివార సేవలు చాలా గొప్పవి అని కొనియాడారు. చేసే సేవలోని ఆత్మ సంతృప్తి ఉంటుంది అని, జీవితంలో కొంత సమయాన్ని సేవకు ఉపయోగించాలి అని సూచించారు. ప్రతి ఒక్కరిలో ఒక కళ ఉంటుంది అని, అది కేవలం భారతీయుల్లో ఉంది అని చెప్పారు. వివేకానంద ఆలోచన విధానాలు నేటి యువతకు స్ఫూర్తిదాయకం కావాలన్నారు. ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు, నిర్వాహకులు పాల్గొన్నారు.
సంతోషం కలిగించింది. ఎందుకంటే ప్రపంచ మానవాళికి ముఖ్యంగా కావాల్సింది శాంతి. Peace is the prerequisite for progress. If you want to progress in life, you need peace. Peace in mind, peace in society, peace in the family, peace in every sphere, in the state, in the country, in the world. Because peace means you will be able to pay attention. Otherwise, you will be suffering with tension. And you will not be able to understand anything, you will be living only pretension, without attention. So peace is the prerequisite. కాబట్టి ఈ శాంతి కేంద్రం ఏదైతే ఉందో ఆ శాంతి కేంద్రము దానికి కావాల్సిన యొక్క వాతావరణాన్ని కల్పించే కేంద్రాన్ని ఆ రోజు నేను వెళ్ళి దాన్ని ప్రారంభించడం దేశం యొక్క ఉపరాష్ట్రపతిగా నాకు లభించిన యొక్క సౌభాగ్యంగానే భావిస్తున్నాను. ఆ రోజు నేను కొద్ది సమయం అనుకొని వెళ్ళాను, కానీ అక్కడ పరిస్థితి చూసిన తర్వాత అక్కడే ఉండిపోయి మొత్తం దాని యొక్క పూర్వ చరిత్ర అంతా కూడా తెలుసుకునే ప్రయత్నం చేశాను. దాంతోపాటు మరి వేదమూర్తి తపోనిష్ట పరమ పూజ్య శ్రీరామ్ శర్మ ఆచార్యజీ వారి యొక్క పుట్టు పూర్వోత్తరాలు, జీవనం, అదేవిధంగా కులమాత శక్తి స్వరూప పరమ వందనీయ మాతా భగవతీ దేవి శర్మాజీ వాళ్ళ గురించి తెలుసుకోవడము, వాళ్ళు చేపట్టే పవిత్ర కార్యం యొక్క ఉద్దేశము, వాళ్ళు కలిగించిన ప్రేరణ తెలుసుకోవడం, దాంతోపాటు ఈ యొక్క విశ్వవిద్యాలయ యొక్క ఛాన్సలర్ యొక్క గౌరవనీయ ప్రణవ్ పాండ్యా గారిని కూడా కలుసుకొని వారితో సమయం గడిపే అవకాశం వచ్చింది. అది నాకెంతో సంతోషాన్ని కలిగిస్తుందని చెప్పి కలిగించిందని మీ అందరికీ కూడా మనం చెప్తున్నాను. దేవ సంస్కృతి విశ్వవిద్యాలయం ఒక ఆదర్శపరమైన విశ్వవిద్యాలయం.
అసలు నన్ను అడిగితే అలాంటి విశ్వవిద్యాలయాలు ప్రతి రాష్ట్రంలో కూడా ఉండాలి, దేశమంతా ప్రతి రాష్ట్రంలో కూడా ఉండాలి. ఎందుకంటే ప్రేరణ చూస్తే, అనుభవిస్తే, వింటే, అక్కడికి వెళ్ళి మనం అనుభవిస్తే వచ్చే యొక్క ప్రేరణ అది అసామాన్యమైనది. అందువల్ల అలాంటి విశ్వవిద్యాలయాలు దేశవ్యాప్తంగా మరింత పెరగాలి. పెరగడం అనేది కేవలం ఒకరి పైన కాకుండా ప్రజలు ముందుకు రావాలి. ఎవరికి వాళ్ళు మంచి మనసుతో ముందుకు వస్తే అలాంటి కార్యక్రమాలు చేపట్టడం పెద్ద కష్టం కాదు. ఈరోజు ఈ మంచి కార్యక్రమాన్ని శ్రీ రాజు గారు అలాగే వారి మిత్రులందరూ కలిసి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అందరికీ నమస్కారం. ఈ గాయత్రి పరివార సంస్థను సందర్శించడం, ఇక్కడ జరిగే ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల గురించి తెలుసుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. ఈ సంస్థ వ్యవస్థాపకులు పండిత్ శ్రీరామ శర్మ ఆచార్య గారి స్మృతికి ఈ సందర్భంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాను నేను. సనాతన ధర్మానికి జీవితాన్ని అంకితం చేసిన వారి యొక్క స్ఫూర్తి మనందరికీ కూడా ఆదర్శనీయమైందని మీ అందరికీ కూడా మనం చేస్తూ ఉన్నాం. భారతదేశ స్వరాజ్య పోరాటంలో పాల్గొన్న శ్రీ రామ్ శర్మ ఆచార్య గారు ఆ తర్వాత ఆధ్యాత్మిక మార్గంలో సమాజంలో నైతిక ఉద్ధరణకు కృషి చేసిన విధానం మహోన్నతమైనది. ఐక్యత, సమానత్వం అనే సూత్రాలే ప్రాతిపదికగా భారతీయ విలువలతో సమాజాన్ని జాగృతం చేయాలన్న గాయత్రి పరివార ఆశయం ఆదర్శనీయమైంది, అభినందనీయమైంది, మనందరికీ అనుసరణీయమైంది. అయం ప్రియ పరో వేతి గణనా లఘుచేతసాం ఉదార చరితానాం తు వసుధైక కుటుంబకం. ఇది నాది, అది పరాయి వారిది అనే భావం కేవలం సంకుచిత స్వభావం కలిగిన వారికే ఉంటుంది. విశాల భావాలు కలిగిన వారు ఈ ప్రపంచం మొత్తాన్ని తమ సొంత కుటుంబంగా భావిస్తారని ఈ యొక్క శ్లోకం యొక్క ఆదర్శం. మన భారతీయ హిందూ ధార్మిక చింతనలో మనం అందరం కూడా ఎప్పుడు కూడా ప్రపంచాన్ని అంతా కూడా కుటుంబంగా భావిస్తూ ఉంటాం. వసుదైక కుటుంబకం, సర్వే జనా సుఖినో భవంతు, అందరు జనాలు సుఖంగా ఉండాలి, సంతోషంగా ఉండాలని చెప్పేటువంటి ఏకైక తత్వ చింతన, ధార్మిక చింతన భారతీయ హిందూ చింతన మాత్రమే మీ అందరికీ కూడా నేను మనం చేస్తా ఉన్నాను. ఈ వాక్యాన్ని భారతీయ సంస్కృతి బలంగా నమ్మే వసుదైవ కుటుంబకం అనే భారతీయుల రక్తంలో ఉంది. గాయత్రి పరివార్ సైతం ఇదే స్ఫూర్తితో ముందుకు సాగడం, మనందరూ నడిపించే ప్రయత్నం చేయడం చాలా ఆనందదాయకం. వసుదైక కుటుంబం అనే భావనను సమగ్రంగా అర్థం చేసుకొని ఆచరణలో చూపించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఆధారపడి ఉంది. ఇది ఒక మఠానిదో, ఒక పీఠానిదో, ఏదో ఒక పరివారిదో, ఒక పార్టీదో, ఒక ప్రభుత్వందో కాదు. ఇది మనందరి యొక్క బాధ్యత. ఈ భావనను విశ్వవ్యాప్తం చేయాలి. ఆ భావన మనలో నింపుకొని మనం మన ఆచరణలో కావాల్సిన యొక్క మార్పులు తీసుకురావాలని చెప్పాలి. సాటి మనిషిలోని దైవత్వాన్ని చూడడం భూమినే స్వర్గంగా మలుచుకోవడం అన్న వీరి ఆలోచనలు ఎంతో ఉదాత్తమైనవి. ప్రతి మనిషిలో కూడా దైవత్వాన్ని చూడడం, దేవుడు ఎక్కడున్నాడంటే ప్రతి మనిషిలో ఉన్నాడు ఆయన. అదేవిధంగా ఈ భూమినే స్వర్గంగా మలుచుకోవడం అన్న వారి ఆలోచన, గాయత్రి పరివార ఆలోచనలు మరి ఎంతో ఉదారమైనవి, ఉదాత్తమైనవి. వ్యక్తిగత అభివృద్ధి, కుటుంబ అభివృద్ధి మరియు సామాజిక అభ్యున్నతి ధ్యేయంగా సాగుతున్న తీరు అభినందనీయమైంది. ఆరోగ్యమైన శరీరం, స్వచ్ఛమైన మనస్సు మరియు నాగరిక సమాజం అనే ఆలోచనతో యువతకు దిశానిర్దేశనం చేస్తున్న తీరు ఏదైతుందో ఇది చాలా ముదావహం. మళ్ళా నేను కావాలని దాన్ని మనం నొక్కి చెప్తాను. ఆరోగ్యకరమైన శరీరం, స్వచ్ఛమైన మనస్సు మరియు నాగరిక సమాజం. నిన్న ఈ మధ్యకాలంలో మనం చూసాం, ఆయన టాటా గారు చనిపోతూ ఒక మాట రాశారు, చాలా పెద్దది రాశారు ఆయన. నాకు ఒక విషయం రాశారు, నిజమైన స్నేహితులు ఎవరు? భార్యనా, తల్లిదండ్రులా, కుటుంబమా? అన్ని చెప్పి ఆఖరి చెప్పాడు ఆయన. మన నిజమైన స్నేహితులు ఎవరంటే మన శరీరమే. దాన్ని జాగ్రత్తగా చూసుకుంటే మనం మంచి స్నేహితులు ఉంచుకున్నట్టుగానే చెప్పాడు.